ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు, ఈ గొడవలు వస్తున్నప్పుడు జనరల్గా పెద్ద మనుషులను కూర్చోబెడతారు, సెటిల్మెంట్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, కొంచెం చూసుకొని బాబు కొట్లాడుకోకుండా ఉండండి అని అంటారు. సో ఆ విధంగా పెద్దలు కూర్చోబెట్టి కొత్తగా పెళ్ళైనప్పుడు అందరినీ సర్ది చెప్పి మళ్ళీ కాపురాలు నిలబెడుతూ ఉంటారు. అయితే సమ్టైమ్స్ ఏమంటారంటే ఈ అమ్మాయి వైపు మ్యాక్సిమం నెంబర్స్ అమ్మాయి వైపు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది వినకుండా ఆ అమ్మాయి హస్బెండ్ దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోద్ది. తద్వారా అవి రాను రాను ముదురైపోయి లాస్ట్కు అతను లాయర్ దగ్గరికి వెళ్ళేసి విడాకులు నోటీసులు అట్లా ఇప్పిస్తారు. ఆ తర్వాత కోర్టులో కేసు వేస్తారు. సో ఇది ఇది ఒక పార్ట్. ఇక వైఫ్ వైఫ్ తరపున అయితే హస్బెండ్ కింద మెయింటెనెన్స్ కింద ఇవ్వకుండా సరిగ్గా చూసుకోకుండా ఉంటే ఇవి తక్కువ కేసులు ఉంటాయి. చూసుకోకుండా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడతారు, మెయింటెనెన్స్ కేసులు పెడతారు, డై డీవీసీ కేసు పెడతారు, ఇవన్నీ కూడా నడుస్తుంటాయి. అయితే ఎప్పుడైతే ఈ మెయింటెనెన్స్ దగ్గరికి వచ్చేసరికి ఒకవేళ మీ భార్య గిన సంపాదిస్తుంటే, సపోజ్ సంపాదన అంటే ఎట్లా, సపోజ్ చిన్న చిన్న కంపెనీలో సంపాదనలో భార్య సంపాదన అంటే పదివేలు ఇరవై వేలు అంటే అవి ప్రూవ్ చేయడం కష్టం, కోర్టు ముందు అవి చూపించలేరు. ఒకటి సపోజ్ ఇప్పుడు IT ఫీల్డ్లో అట్లాంటి చదివితే అవి కొంచెం ఫెయిర్గానే ఉంటారు, యాక్సెప్టెన్స్ కూడా చేస్తారు, వీలైతే కంపెనీకి కూడా నోటీస్ ఇచ్చి కూడా తెప్పించడానికి అవకాశం ఉంది. ప్రైవేట్ కంపెనీలు కూడా ఇవి ఇవ్వడానికి ఉంది, కాకపోతే వాళ్ళు లేదన్న వాళ్ళు పని చేయడం లేదని రాసేస్తే అయిపోద్ది. అయితే IT కంపెనీలు అలా చేయడం అనేది కుదరదు అనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో భార్యకైనా వర్క్ చేస్తా అంటే, సపోజ్ భార్యకైనా గవర్నమెంట్ ఎంప్లాయీ కింద ఉంటే ఏమి ఆమెకు ఆదాయం వస్తుంటే, జీతం వారీగా వస్తుంటే, లేదు కొన్ని ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండి ఏదన్నా ఆదాయం వస్తుంటే ఆమె పేరు పైన ఉండి, ఈ విధంగా ఆదాయం వస్తుందని కోర్టు ముందు మీరు ప్రూవ్ చేయగలిగితే మీరు భరణం అంటే మనోవర్తి మెయింటెనెన్స్ ఏమీ ఇవ్వాల్సిన పని లేదు. సో ఈ మధ్యనే ఢిల్లీ హైకోర్టు ఒక కేసులో ఏమైందంటే ఒక లాయరు ఒక రైల్వే ఎంప్లాయీకు ఎంప్లాయీ ఆమె భార్య రైల్వే ఎంప్లాయీ అని రైల్వే ఎంప్లాయీ అయిన భార్య ఇద్దరికి వివాహం జరిగింది. ఓ సంవత్సరం సంవత్సరంన్నర కాలం బాగానే ఉన్నాడు. తర్వాత ఏం చేసినాడు లాయరు, అదే హస్బెండ్ హస్బెండ్ ఏం చేసినాడు, ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళి ఇట్లా మా భార్య నన్ను హరాస్మెంట్ చేస్తుంది, మానసికంగా అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే లాయర్కి అనేది ఆదాయం అనేది రెగ్యులర్గా ఉండదు. ఇంకా ఆ స్టేజ్ ఆ స్టేజ్ సంవత్సరం మ్యారేజ్ అయిన సంవత్సరం సంవత్సరంన్నర అంటే అస్సలు ఆదాయం ఉండదు. సో అందుకే ఈ గొడవలు అనమాట. ఇప్పుడు ఆమె సంపాదిస్తుంది కాబట్టి ఈ అబ్బాయిని హస్బెండ్ను పెద్దగా కేర్ చేయరు అనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ అబ్బాయి కోర్టుకు వెళ్ళి మా భార్య నన్ను కొడుతోంది, హింసిస్తోంది, హరాస్మెంట్ చేస్తుంది అట్లా చెప్పి అతన్ని డైవర్స్కి కేసు వేసినాడు. సో కోర్టు ఫ్యామిలీ కోర్టు వాళ్ళకి నోటీస్ ఇచ్చింది, వాళ్ళు కూడా వచ్చినారు. వచ్చి నాకు నాకు నేను విడాకులకు నేను కూడా ఇస్తాను, అయితే నాకు యాభై లక్షలు కావాలని అడిగింది ఆమె. అయితే కోర్టు ఇవ్వాల్సిన పని ఏం లేదు, మీకు మీ ఖుద్దు మెయింటైన్ చేసుకునే శక్తి, మీ ఖుద్దు ఆదాయం ఉన్నప్పుడు, మీకు మీరుగా సంపాదించేటప్పుడు మీకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన పని లేదు, అతనికి మీరు ఇవ్వాల్సిన పని లేదు, అతను మీకు ఇవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా చెప్పేసి ఓన్లీ విడాకులు మాత్రమే మంజూరు చేసిందనమాట. సో ఆ ఉత్తర్వులపైన మళ్ళీ ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళిందంట. ఢిల్లీ హైకోర్టుకి వెళ్తే వాళ్ళు ఢిల్లీ హైకోర్టుకు అంతేనో ఏం లేదు, ఏమే నువ్వు నువ్వు ఖుద్దు నీకు ఖుద్దు ఆదాయం ఉన్నప్పుడు నీకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, కాబట్టి మెయింటెనెన్స్ గింటెనెన్స్ ఏం లేదు, విడాకులు అది కన్ఫర్మ్ చేసింది అనమాట. ఏది ఫ్యామిలీ కోర్టు ఇచ్చిండేటివి, డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చిండేటువంటి ఏదైతే ఉందో విడాకులు డైవర్స్ అవి కన్ఫర్మ్ చేసింది. సో కాబట్టి ఈ విధంగా కోర్టు ముందు ఈ విధంగా కన్నా ఒకవేళ ఇట్లాంటి వాతావరణం ఉండేటువంటి గొడవల్లో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు ఇట్లాంటి వాతావరణం ఉంటే మెయింటెనెన్స్ ఏం ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా ఇది లేటెస్ట్ ట్రెండ్, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. కాబట్టి హస్బెండ్ ఏమి భార్య సంపాదిస్తా అంటే ఆమెకు ఆదాయం ఉంటే ఆమెకు ఆదాయం కొంచెంగా చూపించగలిగితే, ఈమె రైల్వే ఎంప్లాయ్ కాబట్టి దీంట్లో చూపించారంటే ఇవ్వాల్సిన పని లేదని చెప్పేసింది అట్లా అనమాట. కాబట్టి భార్యలు కూడా ఫోర్ నైంటీ ఎయిట్ వాళ్ళు కేసు పెడితేనే మీరేమి ఇదే అయిపోయి ఇదే హైరాన్ అవ్వాల్సిన పని ఏం లేదు. మీరు కూడా వాళ్ళపైన కేసు పెట్టచ్చు, ఆ అమ్మాయి పైన, ఆ అమ్మాయి తల్లిదండ్రుల పైన హరాస్మెంట్ చేస్తున్నారు, సంపాదలేడు అని అంటున్నారు, లేకుంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి హరాస్మెంట్ చీటికి మాటికి చిరాకు పడుతున్నారు అని చెప్పి కూడా మీరు కూడా హరాస్మెంట్ కింద వాళ్ళపైన కేసు అనేది పెట్టచ్చు అనమాట. కాబట్టి సో మనోవర్తి కానీ మెయింటెనెన్స్, మనోవర్తి లేక మెయింటెనెన్స్ లేక భరణం ఇవన్నీ కూడా భార్యకైనా సంపాదిస్తుంటే, ఆమెకు ఆమెగా సంపాదిస్తుంటే మీరు ఇవ్వాల్సిన పని లేదు. Thank you very much.